నమస్తే అందరికీ, welcome to Nagaraj TV. నేను మీ నాగరాజు. సో ఈరోజు తెలంగాణకు సంబంధించిన updates చూసినట్టయితే రాబోయే 90 రోజుల్లో 30,000 కొలువుల భర్తీ అంటే ఇక్కడ ఒక అప్డేట్ అయితే ఇవ్వచ్చు. అదేవిధంగా 463 మంది జేపీఎస్లో రెగ్యులరైజ్ అంటే ఇవ్వడం జరిగింది. సో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం updates అయితే అందజేస్తూ ఉన్నా. సో మరిన్ని వీడియోల కోసం కూడా ఛానల్ అయితే ఫాలో అవుతుందండి. సో ఇక్కడ రాబోయే 90 రోజుల్లో 30,000 కొలువుల భర్తీ అంటూ ఇక్కడైతే మనం ఒక అప్డేట్ అయితే చూడొచ్చు. జాబ్ క్యాలెండర్కు అనుగుణంగానే ప్రతి ఖాళీ నింపుతాం, ఫైర్మెన్ పాసింగ్ అవుట్ పరేడ్లో సీఎం రేవంత్ రెడ్డి అంటూ ఇక్కడ మనకైతే ఇవ్వడం జరిగింది. సో కొంత యుద్ధం ఇక్కడ రాబోయే 90 రోజుల్లో మరో 30,000 ఉద్యోగాలను భర్తీ చేసేందుకు నోటిఫికేషన్లు జారీ చేశామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. డిఎస్సి ద్వారా ఇక్కడ 11,000 ఉపాధ్యాయ పోస్టులు, గ్రూప్ 1, 2, 3 ఖాళీలతో పాటు ఇతర శాఖల్లో వీటిని భర్తీ చేయనున్నట్లు తెలిపారు. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటికే 31,000 ఉద్యోగాలను భర్తీ చేశాం. ఇప్పుడు 30,000తో కలిపి సంవత్సరం తిరిగే సరికల్లా 60,000కు పైగా నియామకాలు చేపట్టి నిరుద్యోగుల్లో విశ్వాసం కల్పించబోతున్నామని వివరించారు. ప్రతి ఉద్యోగాన్ని జాబ్ క్యాలెండర్కు అనుగుణంగా భర్తీ చేస్తామన్నారు. రంగారెడ్డి జిల్లా వట్టివాగుల పల్లిలోని Telangana state fire services civil defence శిక్షణ సంస్థలో శుక్రవారం ఫైర్మెన్ పాసింగ్ అవుట్ పరేడ్ జరిగింది. అలాగే 157 మంది డ్రైవర్ ఆపరేటర్లకు కొత్తగా నియామక పత్రాలు అందజేశారంటూ ఈ విధంగా మనకి ఇవ్వడం జరిగింది. అంటే మరొక ఇది 90 రోజులలో 30,000 కొలువులు భర్తీ చేస్తామన్నట్టుగా చెప్పినట్టు ఇక్కడైతే మనకి ఇవ్వడం అయితే జరిగింది. సో ఆల్రెడీ మనకు గతంలో కూడా నోటిఫికేషన్లు కూడా వచ్చినాయి కదా. సో ఇక్కడైతే చూడొచ్చు, దీనికి సంబంధించి కూడా ఇవ్వడం జరిగింది. రైట్, మీ రేవంత్ అన్నగా మీ పట్ల నిబద్ధతతో పనిచేస్తా అంటూ ఈ విధంగా, అదేవిధంగా ముఖ్యమంత్రికి ఫైర్మెన్ గౌరవ వందనం అంటూ ఈ విధంగా మొత్తంగా చూడొచ్చు మరి. అండ్ ఇక్కడ 463 మంది జేపీఎస్ల రెగ్యులరైజ్ అంటూ ఇవ్వడం జరిగింది. సో 4 ఏళ్ల టర్మ్ ముగియడంతో గ్రేడ్ 4 పదోన్నతి అంటూ కూడా ఇక్కడైతే చూడొచ్చు. రాష్ట్రంలో 4 ఏళ్లు టర్మ్ పూర్తయిన జూనియర్ పంచాయతీ కార్యదర్శులు జేపీఎస్ను ప్రభుత్వం రెగ్యులరైజ్ చేసింది. వీరిని గ్రేడ్ 4 పంచాయతీ సెక్రటరీలుగా పదోన్నతి కల్పిస్తూ ఆ శాఖ కమిషనర్ అనితా రామచంద్రన్ శుక్రవారం ఉత్తర్వులు జారీ చేశారు. వీరి 4 ఏళ్ల టర్ము ముగిసిందని జిల్లా పంచాయతీ అధికారులు రిపోర్ట్ ఇవ్వడంతో ఉత్తర్వులు జారీ చేశారంటూ ఇవ్వడం జరిగింది. సో 2018లో అప్పటి ప్రభుత్వం 9,355 మంది జూనియర్ పంచాయతీ కార్యదర్శులను రిక్రూట్ చేసుకోగా 3 ఏళ్ల ప్రొబేషన్ టైంను ఖరారు చేసింది. తర్వాత మరో ఏడాది పొడిగించింది. గ్రేడ్ 4గా రెగ్యులర్ చేయడానికి 4 ఏళ్ల సర్వీస్ ఖచ్చితంగా పూర్తి కావాలని అప్పటి ప్రభుత్వం ఖరారు చేయడంతో దశల వారీగా రెగ్యులరైజ్ చేస్తున్నారు. మొత్తం 6,603 గ్రేడ్ 4 పోస్టులు ఉండగా జేపీఎస్లో గ్రేడ్ 4 సెక్రటరీలుగా 4,463 మంది మారగా తాజాగా మరో 463 మంది గ్రేడ్ 4గా మార్చారంటూ ఈ విధంగా మనకు ఇది జేపీఎస్లకు సంబంధించి రెగ్యులరైజ్ అనమాట. ఓకేనా? గ్రేడ్ 4 ఆ పదోన్నతి కూడా ఇక్కడ కల్పించడం అయితే జరిగిందనమాట. సో ఇది ఓవరాల్గా వీడియో మిత్రులారా. సో మరిన్ని వీడియోల కోసం కూడా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.